హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ప్రతి ఏడాది రైతుల ఖాతాలలో జమ చేసే Rythu Bharosa, Rythu Bandhu నిధులు ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతున్నాయి, అలాగే ఏ ఏ జిల్లాలలో ఈ నిధులని రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది అనే పూర్తిస్థాయి సమాచారంతో పాటు ఎకరాకు చాలామంది పదిహేను వేల రూపాయలు ఇస్తారని చెప్పేసి అనుకుంటున్నారు. వాస్తవానికి ఎంత నిధిని రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుందనే సమాచారం గురించి కూడా స్పష్టంగా తెలుసుకుందాం. అండ్ అందరూ కూడా వీడియో కింద మీ అందరికీ లైక్ బటన్ అవుపిస్తుంది, ఖచ్చితంగా ఈ వీడియోను ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తారని అయితే ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే కొన్ని ముఖ్యాంశాలు మనం ముందుగా తెలుసుకుందాం. ఆ తర్వాత పూర్తి స్థాయి విశ్లేషణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్థానిక ఎన్నికలు ఇప్పట్లో లేనట్టే అనే సమాచారం తెలుసుకోవచ్చు. దీనికి గల కారణాలు ఏంటి అంటే Rythu Bharosa కూడా ఇచ్చాకే ఎన్నికల్లోకి వెళ్ళాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి అధికారిక యంత్రాంగం అంతా కూడా నిమగ్నమైందనే సమాచారాన్ని ఫస్ట్ ముఖ్యాంశాలలో ఒక అప్డేట్ని చూసుకోవచ్చు. అలాగే రెండో అప్డేట్ ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియ దాదాపుగా ఐదు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై మూడు మంది ఖాతాలలో జమ కాలేదు అనేది రెండో అంశం. అయితే ఈ అంశాలకి సంబంధించిన విధి విధానాలలో రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. ఈ సబ్ కమిటీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వరకు నిధులు ఇవ్వాలి అనే దానిపై ఒక నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందించబోతుంది. అయితే ఈ సబ్ కమిటీ తీసుకునే విధి విధానాలంటే అని ఏంటివి, ఈ నివేదికలో పొందుపరచిపోయే అంశాలు ఏంటివి అనేది ఒక్కసారి మనం చూసుకునే ముందు మీ అందరికీ ఒక ప్రశ్న. తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎకరం పట్టా కలిగిన రైతులు ఇరవై నాలుగు లక్షల మంది ఉంటే, రెండు ఎకరాల పట్టా కలిగిన రైతులు పదిహేడు లక్షల మంది ఉన్నారు. మూడు ఎకరాల పట్టా కలిగిన రైతులు పదకొండు లక్షల మంది ఉంటే, నాలుగు ఎకరాల పట్టా కలిగిన రైతులు ఆరు లక్షల మంది ఉన్నారు. ఐదు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు నాలుగు లక్షల మంది ఉన్నారు. దీని ఆధారంగా ఎన్ని ఎకరాలకు Rythu Bharosa నిధులు ఇస్తే బాగుంటుంది, ఐదు ఎకరాల, పది ఎకరాల, పదిహేను ఎకరాల అనేది కామెంట్ సెక్షన్లో మీరందరూ తెలియజేయండి. తెలంగాణ రాష్ట్రంలో కోటి యాభై రెండు లక్షల ఎకరాలుంటే ఇవన్నీ కూడా అరవై ఎనిమిది లక్షల మంది రైతుల చేతులలో ఉన్నాయి. కేవలం అరవై రెండు లక్షల మంది రైతుల చేతులలో ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉంటే ఆరు లక్షల మంది రైతుల చేతులలో ఉన్నాయి ఐదు ఎకరాల కంటే ఎక్కువ కలిగిన భూమి ఉంది. దీని ఆధారంగా ఎన్ని ఎకరాలకు Rythu Bharosa ఇస్తే బాగుంటుంది అనే దానిపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పరిచి ఈ సబ్ కమిటీ తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలు, మేధావులు, రైతుల వాళ్ళ వద్ద నుండి ప్రజా అభిప్రాయ సేకరణ చేపట్టింది. ఎన్ని ఎకరాలకు Rythu Bharosa ఇవ్వాలి, ఐదా, పదా, పదిహేనా అనే దానిపై. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ సబ్ కమిటీ మొత్తానికి ముప్పై జిల్లాలలో పూర్తిస్థాయి సమాచారాన్ని సేకరించినట్లుగా తెలుస్తుంది. ఈ ముప్పై జిల్లాలలో దాదాపుగా పది ఎకరాల వరకు Rythu Bharosa ఇవ్వమని చెప్పేసి కొంతమంది సూచిస్తుంటే, కొంతమంది ఐదు ఎకరాలు, ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు అని చెప్పేసి సూచనలు చేస్తున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి పూర్తిస్థాయి ఆర్థికపరమైన స్థితిగతులకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ చేసిన సందర్భంగా మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో పది ఎకరాల వరకు Rythu Bharosa నిధులు ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున డెబ్బై ఐదు వేల రూపాయలను ఒక్క కారుకి విడుదల చేయాలని భావిస్తుంది. మొత్తానికి ఎకరాకు పదిహేను వేల రూపాయలు అనేవి రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది ఏడాదికి అనేది ఈ సందర్భంగా మీరు స్పష్టంగా తెలుసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన ఎన్ని ఎకరాలకు ఇవ్వబోతున్నారనే ప్రశ్నకి సమాధానం పది ఎకరాల వరకు ఇవ్వబోతున్నారనే సమాచారంపై సబ్ కమిటీ నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికలో పొందపరచబోతుందనే సమాచారం అయితే స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఈ నిధులకి సంబంధించి ఎప్పుడు విడుదల చేయబోతున్నారనే దానికంటే ముందు మీరు ఒక విషయం గురించి తెలుసుకోవాలి. రుణమాఫీకి సంబంధించి ఇప్పటి వరకు ఐదు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వేల డెబ్బై మూడు వేల డెబ్బై మూడు వందల ఖాతాలలో ఈ నిధులు జమ కాలేదనేది రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతాధికారుల సమీక్షలో తెలిసిన విషయం. అయితే వీళ్ళ కోసం రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ ఏడో తారీఖు వరకు ఒక ప్రత్యేకమైన కార్యాచరణకు శ్రీకారం చుట్టింది. అదే ఫీల్డ్ సర్వే ఇంటి వద్దనే చేయడం, లేదంటే మండల కేంద్రాలలో కౌంటర్లు ఏర్పరిచి ఆ కౌంటర్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ఆధార్ కార్డులో సాంకేతిక సమస్యలు కావచ్చు, బ్యాంకులలో సాంకేతిక సమస్యలు కావచ్చు, అలాగే రేషన్ కార్డు లేకపోవడంతో కూడా ఈ రుణమాఫీ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే తక్షణమే ఏవో అగ్రికల్చర్ ఆఫీసర్ల వద్ద కొన్ని ఫామ్స్ ఉంటాయి. ఆ ఫామ్స్ని జిరాక్స్ తీసుకొని మీరు ఆ ఫామ్ ఫిలప్ చేసి కొన్ని పత్రాలను జతపరిచి రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తులు ఫిర్యాదులు తీసుకోమని చెప్పేసి అధికారులకు సూచించిన నేపథ్యంలో కౌంటర్లు ఏర్పరిచారు. ఆ కౌంటర్ల వద్దకు మీరు వెళ్ళి మీ దరఖాస్తులను కనుక ఇచ్చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిస్థాయి నివేదికను రూపొందించి ఆ నివేదికలలో రెండు లక్షలకి సంబంధించిన ఆ పూర్తిస్థాయి బడ్జెట్ పద్నాలుగు వేల కోట్ల రూపాయలను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ ప్రక్రియ సెప్టెంబర్ ఏడు వరకు సాగనుంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ శాఖ అధికారులందరూ కూడా దీనిపైన నిమగ్నం కావడానికి ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్ రెండో వారం నుండి Rythu Bharosa ఏడు వేల ఐదు వందలపై రాష్ట్ర పూర్తిస్థాయి వ్యవసాయ శాఖ యంత్రాంగం అంతా కూడా నిమగ్నం కాబోతుంది అనే సమాచారాన్ని ఇప్పుడు మనం తెలుసుకోవచ్చు. అయితే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన నిధులు సుమారుగా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కావాలి. లేదంటే కౌలు రైతులకి కూడా Rythu Bharosa ఇవ్వడం కానీ, లేదంటే తదితర వాళ్ళకి కూడా Rythu Bharosa ఇవ్వడం కానీ ఇలాంటివి ఏమైనా చేస్తే తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి పదివేల కోట్ల రూపాయల నిధులు అవసరం ఉంటాయి అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం. అయితే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన నిధుల కోసం రాష్ట్ర ప్రభుత్వం కొన్ని బ్యాంకుల ద్వారా రుణ సేకరణ చేపడుతుంది. ఈ ఏడు వేల కోట్ల రూపాయల నిధుల రుణ సేకరణ మొత్తానికి రాగానే తెలంగాణ రాష్ట్రంలో పూర్తిస్థాయి రైతు భరోసాను ప్రారంభించి రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో నిధులు జమ చేయాలని ఆలోచన చేస్తుందనేది తెలుస్తుంది.
ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఇరవై రెండు వేల ఇరవై రెండు లక్షల మంది రైతుల ఖాతాలలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయల నిధులను జమ చేసింది. ఇక ఇప్పుడు రైతు భరోసాకు కావాల్సినవి ఏడు వేల కోట్లు, ఇటు రుణమాఫీకి కావాల్సినవి పద్నాలుగు వేల కోట్లు అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ఈ పూర్తి స్థాయి రుణ సేకరణ చేపట్టి రైతుల ఖాతాలలో నిధులు జమ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన. దీనికంటే ముందు సబ్ కమిటీ ఆ విధి విధానాలను రూపొందించి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదికను అందించబోతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆ నివేదికను పరిశీలించి ఇటు మండలిలో అలాగే అసెంబ్లీలలో చర్చలు చేపట్టడం లేదా ఆ సబ్ కమిటీలో ఇచ్చిన నివేదికపై పూర్తిస్థాయి క్యాబినెట్ ఆ విధి విధానాలపై చర్చించి ఒక నివేదికను, ఒక జీవోను విడుదల చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. గతంలో కేసీఆర్ గారి పథకం ఐదు వేల రూపాయలది ఏదైతే Rythu Bandhu ఉన్నదో ఆ పథకాన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి దీని స్థానంలో రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలను తీసుకొచ్చి కేవలం పది ఎకరాల వరకే రైతు భరోసాను ఇవ్వాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన అన్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. గతంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కోటి యాభై రెండు లక్షల ఎకరాలకి రాష్ట్ర ప్రభుత్వం రాళ్లకు, రప్పలకు, గుట్టలకు అన్నిటికీ కూడా ఐదు వేల చొప్పున జమ చేయడం ద్వారా మొత్తం ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల దుర్వినియోగం అయ్యాయి అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన అన్నట్లుగా సమాచారం తెలుస్తుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి తప్పులు దొరలొద్దనే ఆలోచనతోనే ఒక సబ్ కమిటీని ఏర్పరిచి ఈ విధి విధానాలు రూపొందించాలని కోరినట్లుగా తెలుస్తుంది. ఈ విధి విధానాలకు సంబంధించిన పూర్తి స్థాయి కసరత్తు అనేది సెప్టెంబర్ రెండో వారంలో పూర్తి కావడానికి ఆస్కారాలు అయితే ఉన్నాయి. సెప్టెంబర్ మూడో వారం నుండి రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా నిధులు జమ చేయడానికి కార్యాచరణను రూపొందించుకుంటుందనే సమాచారం కూడా తెలుస్తుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా, రైతు బంధుకి సంబంధించిన తాజా లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి ఉన్నాయి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.